అందరికీ నమస్కారాలు. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ఇటీవల శాసనసభలో రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. రెండు లక్షల తొంభై నాలుగు వేల కోట్ల పైగా రూపాయలతో బడ్జెట్ ప్రవేశపెట్టాం. ఈ బడ్జెట్లో అభివృద్ధికి, సంక్షేమానికి సమాన ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. రెండిటి మధ్య సమతుల్యం పాటించడం జరిగింది. అన్ని శాఖలకు కూడా నిధులు కేటాయించడం జరిగింది. అదేవిధంగా వ్యవసాయానికి అగ్ర తాంబూలం ఇవ్వడం జరిగింది. అమరావతికి నిర్మాణానికి, అదేవిధంగా పోలవరం నిర్మాణానికి, ప్రాజెక్టు నిర్మాణం కూడా సముచిత స్థాయిలో నిధులు కేటాయించడం జరిగింది. సూపర్ సిక్స్ పథకాల అమలు కూడా అవకాశం కల్పిస్తూ నిధులు ఇవ్వడం జరిగింది. అయితే వైకాపా నాయకులు పని కట్టుకొని బడ్జెట్ పైన కూడా తప్పుడు విమర్శలు చేస్తున్నారు. ఏదో బడ్జెట్ పైన మేము విమర్శలు చేయాలి కాబట్టి చేశామని చెప్పే విధంగా విమర్శలు చేయడం జరిగింది. అసలు అసెంబ్లీకి హాజరు కాని ఎమ్మెల్యేలు, వైకాపా నాయకులు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మీరు అసెంబ్లీకి వెళ్ళినప్పుడు మీకు కానీ మీ పార్టీ నాయకులకు బడ్జెట్ గురించి విమర్శించే అర్హత కానీ హక్కు కానీ ఉందని ఒకసారి నేను ప్రశ్నిస్తున్నా. అసెంబ్లీకి వెళ్ళని వాళ్ళు దయచేసి రాజీనామా పెట్టి ఇళ్ళకి వెళ్ళిపోమని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా నిన్న చిత్తూరులో ఒక సమావేశంలో వైకాపా రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఇంకొంతమంది నాయకులంతా కూడా కూటమి ప్రభుత్వం పైన, గౌరవ చంద్రబాబు నాయుడు గారి పైన కూడా కొన్ని ఆరోపణలు చేశారు. ఈ మధ్యకాలం చూస్తుంటే కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చూసి ఓర్వ లేకుండా ఒక పద్ధతి ప్రకారం పనిగట్టుకొని వైకాపా నాయకులు రోజు ఒక రకమైనటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తూ, పూటకొక డ్రామా ఆడుతూ, ఆరోపణల మీద ఆరోపణలు చేస్తూ కాలం వెలబుస్తున్నారు. నిన్న కొన్ని చేశారు. చంద్రబాబు నాయుడు గారు మోసపూరిత వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చాడు.
అదేవిధంగా ఇచ్చిన హామీలను అమలు చేయకుండా, దాని మీద శ్రద్ధ పెట్టకుండా వైకాపా కేడర్ను భయభ్రాంతులు చేసి తొక్కేయడం కోసం పోలీసులను ఉపయోగించుకొని తప్పుడు కేసులు పెట్టి జైలు పంపించేస్తున్నారని చెప్పి మొసలి కన్నీరు కార్చడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా వైకాపా నాయకులు, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా మోసపూరిత వాగ్దానాలు ఇవ్వరు. ఇచ్చిన వాగ్దానాలను అమలు చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. మీరు ఐదు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. మీరు ఏ ఏ హామీలు ఇచ్చారు, ఇచ్చిన హామీలను ఎప్పుడెప్పుడు ఏ విధంగా అమలు చేశారని చెప్పి ఒకసారి ఆత్మవిమర్శనం చేసుకోమని చెప్పి వైకాపా నాయకులకు నేను సూచిస్తున్నా. ఈరోజు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అన్నీ కూడా అమలు చేయడానికి ఇప్పటికే శ్రీకారం చుట్టింది. ఎవరికి ఎలాంటి అనుమానాలు ఉండాల్సిన అవసరం లేదు. అన్ని హామీలను కూడా కూటమి ప్రభుత్వం అమలు చేసి తీరుతుంది. దీనిపైన ఎవరికి ఎలాంటి సందేహాలు అవసరం లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా కక్ష సాధింపులకు పాల్పడదు. దీన్ని ఇప్పటికే మేము స్పష్టంగా తెలియజేశాం. తప్పు చేసిన వారిపైన మాత్రం చర్యలు తప్పదు. ఈరోజు వైకాపా సోషల్ మీడియా గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే ఇది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ ఏరియాగా ఉంది. వ్యవస్థీకృత నేర సామ్రాజ్యంగా సో వైకాపా సోషల్ మీడియా పనిచేసింది, పని చేస్తున్నది కూడా. మీ సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ నాయకులపైన, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి పైన కానీ, నారా లోకేష్ గారి పైన కానీ, శ్రీమతి అనిత గారి పైన కానీ, అదేవిధంగా గౌరవ పవన్ కళ్యాణ్ గారి కుటుంబం పైన కానీ ఏ విధంగా వారి యొక్క వ్యక్తిత్వాలను హననం చేసే విధంగా జుగుప్సాకరమైనటువంటి అసభ్యకరమైనటువంటి పదాలను ఉపయోగిస్తూ వ్యాఖ్యలు చేస్తూ మీడియాలో ప్రచారం చేశారో రాష్ట్ర ప్రజలకు అందరూ తెలుసు. మీరు ఒక సైకోల్లాగా సోషల్ మీడియాలో ప్రవర్తించారు. ఈరోజు సోషల్ మీడియాలో వచ్చినటువంటి కథనాల గురించి కానీ తీసుకున్న చర్యల గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. సోషల్ మీడియాలో చేసినటువంటి అరాచకాలపైన ఎవరైతే బాధితులు ఉన్నారో వారి ఫిర్యాదుల మేరకు ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. అంత తప్ప మిమ్మల్ని ఏదో బెదిరించి మిమ్మల్ని తొక్కేసి రాజకీయ లబ్ధి పొందాలన్న ఆలోచన కూటమి ప్రభుత్వానికి లేదు, ఉండబోదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ప్రశ్నించే గొంతులు ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం నొక్కేది. మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, రాజకీయ పార్టీ నాయకులకు, ప్రతిపక్షాలకు సంబంధించిన నాయకులకు ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు ఉంది. మీరు విమర్శించండి. కూటమి ప్రభుత్వం చేసే తప్పులు ఏదైనా ఉంటే విమర్శించండి, ఎత్తి చూపించండి. దానిపైన ఎప్పుడు చర్యలు ఉండవు, కేసులు పెట్టరు. కేవలం మీ సోషల్ మీడియా ద్వారా వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా, వారిని మానసికంగా ఆందోళన కలిగించే విధంగా తప్పుడు ప్రచారం చేస్తే మాత్రమే చర్యలు తీసుకోబడుతుంది తప్ప, అది కూడా చట్టబద్ధంగా చర్యలు ఉంటాయి తప్ప అక్రమ అరెస్టులు కానీ తప్పుడు కేసులు పెట్టేటువంటి సంస్కృతి కూటమి ప్రభుత్వం ఉండదు. దాన్ని గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రోత్సహించిన సందర్భం తెలియజేసుకుంటూ, కేవలం తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులపైనే కాదు, ఎవరిపైనైనా కూడా ఎవరైనా ఇలాంటి నేరాలు చేస్తే వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా అసభ్య పదకారంతో సోషల్ మీడియాలో పోస్టులు పెడితే రాజకీయాలకు అతీతంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వైకాపా నాయకుల పైన ఎవరైనా ఆ విధంగా చేస్తే కూడా చర్యలు తప్పవు. అయితే మీరు ఆ విధంగా ఉన్నప్పుడు ఫిర్యాదులు చేయండి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదేమైనా కూడా మీరు తప్పుడు ప్రచారాలతోనే రాజకీయాలు చేసుకోవాలనుకుంటున్నారు, అది మంచి పద్ధతి కాదు. ప్రజలతో మమేకం కండి, ప్రజా సమస్యలు ప్రభుత్వం తీసు దృష్టికి తీసుకురండి, పరిష్కారం చేయడానికి సహకరించండి తప్ప పని కట్టుకొని తప్పుడు ఆరోపణలు చేస్తూ ప్రభుత్వం పైన విమర్శలు చేయడం పద్ధతి మానుకోండి అని చెప్పి తెలియజేస్తూ, మీరు ఎన్ని చెప్పినా కూడా ఈ రాష్ట్ర ప్రజలు వాస్తవాలు గ్రహిస్తున్నారు. కూటమి ప్రభుత్వం పైన ప్రజలు నమ్మకంతో ఉన్నారు. ఎవరు కూడా ఎలాంటి అసంతృప్తి లేదు. ప్రజా వ్యతిరేక పరిపాలన కూటమి ప్రభుత్వం పాల్పడదు. మీరు మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఏమాత్రం లేదనే విషయాన్ని మీరు గ్రహించాలని సందర్భంగా తెలియజేస్తున్నారు.